ఓ పార్టీ ఎన్నికల్లో ఓడిపోతే వెంటనే తిరుగుబాట్లు వస్తాయి. పార్టీపై ఎదురు తిరుగుతారు, పార్టీ అధినేతపై విరుచుకుపడతారు. కానీ ప కానీ మన ఎన్నికల్లో కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైనప్పటికీ జగన్పై భారీ స్థాయిలో ఎవరు విమర్శలు చేయలేదు. ఆయన మెచ్చుకోకపోవచ్చు, కానీ బయటికి వచ్చిన వారు జగన్పై నిప్పులు జరగలేదు. ఇక ఇప్పటికీ పార్టీలో ఆయనదే ఆధిపత్యం కొనసాగుతుంది. ఓడిపోయిన తర్వాత అయినా ఆయన పార్టీ నాయకులకు అందుబాటులో ఉంటున్నారా అంటే అది లేదు. అయినప్పటికీ పార్టీ నాయకులకు జగన్ అంటే బెరికే. ఇప్పుడు ఇవి రాజకీయ వర్గాల్లో చర్చకొచ్చాయి. రాష్ట్రంలో ఒక పార్టీలో జరుగుతున్న పరిణామాలను పోల్చుతున్న విశ్లేషకులు పార్టీపై పట్టు విషయంలో జగన్ అనుసరిస్తున్న విధానాలే కారణమని చెప్తున్నారు. ఎవరిని లెక్క చేయకపోవటం, ఆయన నియంతృత్వ ధోరణికి అద్దం పడుతున్న విమర్శలున్నా జగన్ను కాదనుకొని బయటికి వచ్చేందుకు చాలామంది నాయకులు వెనుకాడుతున్నారు. కారణాలు ఏమైనా పార్టీపై పట్టు మాత్రం జగన్ కోల్పోలేదు. వాస్తవానికి పదకొండు స్థానాలు దక్కే నేపథ్యంలో కొందరు కీలక నేతలు తిరుగుబావుట ఎగరేస్తారనుకున్నారు. కానీ అలా జరగలేదు. వెళ్ళిన వారు వెళ్ళిపోయినా మిగిలిన వారు మౌనంగా ఉన్నారు. నిజానికి ఇప్పటికే చాలామంది జగన్ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. అయినా వారిని పెద్దగా పట్టించుకోవటం లేదు. అంతేకాదు, నిరసనలు, ధర్నాలు కూడా ఆయన ఇప్పటివరకు హాజరు కాలేదు. వ్యూహం ఏదైనా పార్టీపై పట్టు మాత్రం నిలబెట్టుకుంటున్నారు. దీనికి కారణం తన వ్యక్తిగత ఇమేజ్తోనే పార్టీ నడుస్తున్న కారణం కావచ్చు. లేకపోతే ఇప్పుడు ఒకరికి అవకాశం ఇస్తే మరింతమంది ఇలానే లైన్లో నిలబడతారన్న వ్యూహం కావచ్చు. ఏదేమైనా జగన్ మాత్రం పార్టీ విషయంలో ఆది నుంచి ఎలాంటి వైఖరి అవలంబిస్తున్నారో అదే ధోరణి పాటిస్తున్నారు. పోయిన వారిని బ్రతిమిలారలు, ఉన్న వాళ్ళని బుజ్జగించరు. ఇది ఇతర పార్టీల సంగతి ఎలా ఉన్నప్పటికీ వైసీపీలో మాత్రం ఫస్ట్ నుంచి జరుగుతుంది ఇదే. మరి ఇది కరెక్టేనా కాదా అంటే దానికి సమాధానం లేదు.